హలో అండి, నేను మీ Sarala S D vlogs and S D plants. చిన్నగా మెట్లెక్కిపోతుంది నా ఆస్పరాగస్ మొక్క. ఆల్రెడీ దీని గురించి ఒక వీడియో అయితే చేశాను కదా, ఒక్కొక్క మొక్క ఒక్కొక్కరి జ్ఞాపకం అని. ఇది ఎట్లాగో ఇది వింటర్ కాబట్టి పెద్దగా గేటుకు పక్కన అంటే హాల్ ముందు పెట్టుకోవచ్చు. తర్వాత ఇది సింగోనియం, చిన్నగా వేర్లు కనిపిస్తున్నాయి చూడండి. ఒక మూడు ఆకులు అంత తీసుకొచ్చాను అనమాట మా బావగారి బాబు వాళ్ళ ఇంట్లో, అంటే మా పెద్ద బాబు వాళ్ళ ఇంట్లో తీసుకొచ్చాను. అయితే ఇది పెరిగి పెద్దయి ఇంత అయిపోయింది. పాపం దీనికి అంతగా కేర్ తీసుకోవాల్సిన అవసరం లేదని కాబట్టి ఆ కుండీ చూస్తేనే మీకు తెలిసిపోతుంది కదా. చిన్నది ఇంకొకటి స్నేక్ ప్లాంట్ అనమాట. చూసారా, ఉదయాన్నే అంటే నేను ఏ నిద్రలో ఉలిక్కిపడి లేసాను అనమాట. ఎందుకంటే కిటికీ దగ్గరే ఆ లైటింగ్ అంతా కళ్ళ మీద పడుతుంది. అయ్య బాబోయ్ ఎంత అవుతుందో అని చెప్పేసి లేచి చూస్తే ఇవి. పైకి వెళ్ళాను, టీ పెట్టేసుకొని మొత్తం బయట ఊడ్చేసుకొని టెర్రస్ మీదకి వెళ్ళి కిందికి వచ్చిన తర్వాత టైం చూస్తే సెవెన్ ఫిఫ్టీ. అంటే బయట ఎంత లేదన్నా ఒక పది నిమిషాలు పడుతుంది టీ ఫ్రిడ్జ్లోంచి పాలు తీసి టీ పెట్టి అన్నీ చేసే. కానీ ఈ మధ్య హాస్పిటల్కి వెళ్తే డి విటమిన్ ట్యాబ్లెట్స్ యూజ్ చేయమని చెప్పారనమాట. ఎందుకు వచ్చిన గొడవ అని చెప్పేసి ఎప్పుడు మెలకు వస్తే అప్పుడు పైకి వెళ్ళిపోతున్నా టెర్రస్ మీదకి. ఇది చూసారా, ఒక చిన్న కుండీలో ఎన్ని ఎన్ని కలర్స్ ఉన్నాయో. ఇందులో డబల్ పెటలు ఉన్నాయి, సింగిల్ పెటలు ఉన్నాయి, కలర్ కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ మా చెల్లి దగ్గర తీసుకొని వచ్చాను. ఇదిగో చూడండి, మిల్లీబగ్ అనమాట. అప్పుడే స్టార్ట్ అనమాట. చిన్న చిన్న మొక్కలు, వాటిని కొమ్మలు, మొక్కలు కూడా కాదు. చూసారా, చిన్న ఇది లీఫ్ తోటి ఒక అంటే సింగిల్ ఆకుతోటి ప్రొపగేట్ చేశాను అనమాట. ఇది చూసారా ఎంత పెద్దగా ఉందంటే, ఇది తులసి మొక్క చాలా పెద్దగా ఉంది. దాని విత్తనాలన్నీ పడి టబ్బు నిండా ఉన్నాయన్నమాట. చిన్న చిన్నగా కనిపించేవన్నీ అవే. దానివల్ల అందులో ఉన్న గ్రీన్ చామంతి, చాలా ఎల్లో చామంతి, చాలా రకరకాలు ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా చనిపోయాయి. అంటే బలమంతా ఇది తీసేసుకుంటుంది అనమాట. ఎంత పెద్దగా ఉందంటే కుండి మొత్తం కవర్ చేసేసింది. అందుకని చెప్పేసి చిన్నగా క్లీన్ చేస్తూ ఉన్నానని చెప్పాను కదా, ఈ తీగ మొత్తం తీసేస్తున్నాను, కలుపు అంతా. తర్వాత కొన్ని అక్కడక్కడ మార్నింగ్ గ్లోరీ సీడ్స్ పడ్డ మొలకలు కనిపిస్తున్నాయి కదా మీకు. ఆ తర్వాత ఇగోండి ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. ఒకే కుండీలో తీయకపోవడం వల్ల అన్ని కలర్స్ అనమాట. ఒకటి స్కై బ్లూలో కూడా ఉండాలి, అదైతే రాలేదు. తర్వాత డార్క్ రాణి పింక్ అన్నమాట. అందులో కూడా షే షేడ్స్ ఉన్నాయి, అవి మాత్రం ఇంకా రాలేదు, అక్కడక్కడ ఉన్నాయి. తర్వాత నేను సపరేట్గా సీడ్స్ మా చెల్లి పంపించినవి నాటుకున్నాను, అవి కూడా వచ్చాయి. చేమంతులు ఈసారి కొంచెం నేను ప్రాపగేట్ చేసుకున్నవి కొమ్మలతో అవి మాత్రం వచ్చాయి. కొన్ని నేను కొనుక్కున్నాను, అవి ఒక పది పదిహేను మొక్కలైతే ఉన్నాయి. వాటిని చిన్నగా కుండీల్లోకి మార్చే ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకంటే ఇట్లా తీగలు తీగలు ఎక్కడ చూసినా గడ్డి వాములాగా వేసాను. అదొక రోజు వీడియో చేసి చూపిస్తాను నేను ఎంత క్లీన్ చేశాను అనేది. ఇంకా సగం ఉందన్నమాట. ఎట్లా అంటే కుండీలు కూడా కనిపించనంతగా. ఇది మాత్రం పాత మొక్కేనండి, లాస్ట్ ఇయర్ నేను చెన్నై వెళ్ళినప్పుడు తీసుకొచ్చిన కొమ్మతో ప్రాపగేట్ చేసిన రాణి పింక్ అనుకుంటా, అదొకటి. తర్వాత ఫిఫ్టీ రూపీస్ టబ్లో ఇదిగో చూసారా మార్నింగ్ గ్లోరీ. ఇలా తీగలు తెంపవలసి అది అంటే ఎడాపెడా లాగేస్తే ఇట్లాంటి మొక్కలు పోతాయని అనమాట. తర్వాత ఇది ఇదిగోండి కొన్ని విత్తనాలు ఉన్నాయి ఇక్కడ. రాణి పింక్ ఒకటి, బ్లూ కూడా ఉండాలి, స్కై బ్లూ మార్నింగ్ గ్లోరీ అనమాట ఉండాలి. చూసి కొద్దిగా ఆలోచించి మరి అది దానిమ్మ మొక్కకి ఇంకా కొన్ని ఉన్నాయి చూడండి ఎండిపోయిన తీగలు, వాటన్నిటిని తీసేస్తే నాకైతే అసలు లీఫ్ కంపోస్ట్ అంటే పచ్చిదైనా కూడా కంపోస్ట్ చేసుకుంటే మాత్రం ఒక ఆరేడు నెలలకు సరిపడంత ఉందన్నమాట. ఒక చిన్న ఒక మూరెడు తీగను తీసుకొస్తే ఇంత అయిపోయింది. అది ఎంత అయింది అనేది నేను తర్వాత వీడియోలో మీకు చూ చూపిస్తాను. అసలు ఇంత కుం కా ఖాళీగా మీకు ఎప్పుడైనా కనిపించాయా నా కుండీలు అట్లా అన్నమాట. అందుకని చెప్పేసి ఈ బిళ్ళగన్నేరు మొక్కలు కూడా అండి విచ్చలవిడిగా ఈ కుండీలో చూసినా అవి ఈ ఒక మూడు తీగలు అనమాట ఇలాంటివి. ఇగో చూసారా ఇంకా వేలాడుతున్నాయి. అంటే ఒక కుండీ నుంచి ఇంకో కుండీకి పాకిపోవడం వల్ల కొంచెం ఆలస్యం అవుతుంది తీయడానికి. ఇదిగో చూడండి మందార మొగ్గ. ఇంకో ఇవి ఇంకొక మొక్క ఉందండి, అదైతే ఇవైనా కొన్ని పూలు వచ్చాయి కానీ కొద్దిగా డల్గా ఉన్నాయి. ఎందుకంటే ముందు రోజు ఈవినింగ్ కొద్దిగా చల్లగా ఉందని చెప్పేసి నేను నీళ్ళు పోయలేదు.
సరే, ఇప్పుడు మార్నింగ్ పోయడము ఏదో చేస్తాను. చేమంతులు కొన్ని కొన్ని చిన్న చిన్న వాటిల్లో ఉన్నాయన్నమాట. ఏవి మరీ వడలిపోయి ఉన్నాయో వాటికి మాత్రం కొంచెం మరీ నీరు ఎక్కువ పోయకూడదు కదా, అందుకని చెప్పేసి చూస్తూ ఉన్నాను. ఇటంతా క్లీన్ చేశాను చూడండి, ఇటంతా క్లీన్ చేశాను. ఇదిగోండి గులాబీలల్లో, తర్వాత మల్లె మొక్కల్లో అసలు ఎక్కడైనా ఖాళీ ఉందా? ప్రతి ఎన్ని కుండీలు ఖాళీ ఉన్నాయి చూడండి. రజనీగంధ అదేనండి, lily, double lily, single lily ఇలాంటివన్నీ ఉన్నాయి. ఇగోండి మొగ్గలు మొగ్గలు వచ్చేస్తున్నాయి చూడండి. ఇది ఒక పెద్ద కొమ్మకి చిన్న చిన్న అన్నీ మొగ్గలు నిండుగా ఉన్నాయన్నమాట. ఇదే పైన చూడండి ఒకసారి ఎంత పెద్దగా ఉందో. కుండి మాత్రం ఒక ట్వెల్వ్ ఇంచ్ కుండి అనమాట. అందులో ఒకటి ఇదిగోండి మల్లెను ఆక్రమించేసిన తీగలన్నీ తీసిపడేసా. ఇదిగోండి లిల్లీలు చిన్న చిన్న బాటిల్స్లో ఉన్నాయి, పెద్ద వాటిల్లో పెట్టినవి మాత్రం సరిగ్గా తీసుకోలేదు. మళ్ళీ మిల్లీ బగ్స్ వేరుతో సహా చంపి పడేసినాయి అన్నమాట. ఇదిగోండి మల్లె మొక్క. ఇక్కడ ఈ బాటిల్లో ఉన్న కనకాంబరం చూసారు కదా, అదిగోండి పక్కన కనకాంబరం. తర్వాత ఈ గులాబీలు మొత్తం పీచ్ కలర్లో ఉన్నది చూడండి ఎట్లా అయిపోయిందో, పట్టించుకోలేదన్నమాట. పడి మొలిచిన బంతి లాస్ట్కి రెక్క వచ్చిందనమాట, రెక్క బంతి. ఇవి మళ్ళీ చిగుర్లు వచ్చేసి చక్కగా, నేను ఒకసారి చూపించాను కదా గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి అని చెప్పేసి అవన్నీ తెంపేశాను. ఎందుకంటే పువ్వులు మరీ ఎక్కువ రోజులు అంటే అవి రాల్ రాలిపోవట్లేదు, వడలిపోతున్నాయి కానీ రాలిపోవట్లేదు. సరే అని చెప్పేసి మొత్తం కొమ్మలు కట్ చేశాను. ఆల్రెడీ వీడియో ప్రీవియస్ వీడియోలో ఉంది. ఇది నేను తీస్తున్నాను చూడండి, అది లిల్లీ అనమాట, డబల్ లిల్లీ. పెడితే మొత్తం ఏమంటారు మిల్లీ బగ్స్ అన్నీ తినేసాయి. అందులోనే విరజాజి మొక్క వేశాను, అది చనిపోయిందనమాట, దాన్నే లాగేస్తున్నా. ఇక్కడ ఇదిగోండి మళ్ళీ పూర్తిగా విచ్చుకున్నాయి అన్నమాట. ఇప్పుడు ఇంకొన్ని అందులో ఇరుక్కుపోయి ఆ తీగల్లో నుంచి బయటికి రావడానికి కష్టపడుతున్నాయి అన్నమాట పాపం. ఇదిగోండి అరవిచ్చినట్టుగా ఉన్నాయి కదా.
ఏం కలర్స్ అండి బాబు. బ్లూ అనేది కనిపించట్లేదు, ఇంకా ఎక్కడో ఉందా చనిపోయిందా తెలియదు కానీ మొత్తానికి మళ్ళీ అయితే నాటుకున్నాను. ఇగోండి అక్కడక్కడ చేమంతులు ఉన్నాయి. ఈసారి చేమంతులు చాలా తక్కువనే చెప్పొచ్చు. తక్కువనే ఏం కాదు కానీ నాకు లేటుగా అందాయి. తర్వాత చాలా వరకు చనిపోయాయి నేను మొక్కలతో ప్రాపగేట్ చేసుకునేవి తప్ప.